Breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లాలో కారు బీభత్సం సృష్టించింది. బస్సు కోసం వేచి చూస్తున్న ప్రయాణికులపైకి దూసుకెళ్లింది. బైకు రిక్షాను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందారు. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కిర్లంపూడి మండలం సోమవారం దగ్గర కారు టైర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఘటనా స్థలానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేరుకుని బాధితులను పరామర్శించారు. కాకినాడ జిల్లాలో కారు బీభత్సం సృష్టించింది. బస్సు కోసం వేచి చూస్తున్న ప్రయాణికులపైకి దూసుకెళ్లింది. బైక్ రిక్షాను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందారు. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కిర్లంపూడి మండలం సోమవారం దగ్గర కారు టైర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఘటనా స్థలానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేరుకుని బాధితులను పరామర్శించారు. కాకినాడ జిల్లాలో కారు బీభత్సానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సిద్ధు ఫోన్లైన్లో అందిస్తారు. సిద్ధు, కాకినాడ జిల్లాలో కారు బీభత్సం సృష్టించింది. స్పాట్లో ముగ్గురు చనిపోయినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సిద్ధు?
కిర్లంపూడి మండలం సోమవారం గ్రామం నేషనల్ హైవేపై కారు బీభత్సంతో సృష్టించింది. బస్సు కోసం వేచి ఉన్న ఇద్దరు ప్రయాణికులపై దూసుకెళ్లిన కారు అక్కడికక్కడ ముగ్గురు మృతి చెందగా ఇంకో ఏడుగురు తీవ్ర గాయాలయ్యాయి. అదే అన్నవరం నుంచి పెళ్లి ముగించుకుని జగ్గంపేట తిరిగి వెళ్తుండగా కారు టైర్ పంచర్ అవడంతో ఒక్కసారిగా ఆ కారు ఆ రిక్షాని గుద్దుకుని తర్వాత పిల్లల విద్యార్థుల మీద అయితే కారు దూసుకెళ్ళిందని చెప్పొచ్చు. అది అందులో ముగ్గురు స్పాట్ డెడ్ అవ్వగా ఏడుగురు తీవ్ర గాయాలయ్యాయి. అదే సంఘటన స్థలం పరిశీలించిన అక్కడ స్థానిక ఎమ్మెల్యే జ్యోతి నెహ్రూ అయితే గాయాలపాలైన వారందరినీ వైద్య మెరుగైన చికిత్స కోసం ఆదేశాలు అందజేశారు. అదే కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవారం గ్రామంలో అయితే రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంతో ముగ్గురు మృతి చెందగా మరియు ఏడుగురు తీవ్ర గాయాలైనాయి. అదే మార్గ మధ్యలో కిర్లంపూడి మండలం సోమవారం గ్రామం జంక్షన్ వద్ద వచ్చేసరికి కారు యొక్క టైర్ బరస్ట్ అవడంతో బైక్ రిక్షాను ఢీకొట్టి అక్కడక్కడ మృతి చెందారు. అదే దీంతో అక్కడిక్కడ ముగ్గురు చెందగా మరియు నలుగురు తీవ్ర గాయాలై అక్కడ ప్రతిపడి చికిత్స ఆసుపత్రి తరలించారు. అసలు విషయం తెలుసుకున్న నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అయితే సంఘటన స్థలం చేరుకుని బాధితులను పరామర్శించి అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.